Bhadrachalam Sri Seetharamachandra Swamy వారిని నర్సంపేట MLA Donthi Madhavareddy దంపతులు దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి నిత్య కళ్యాణంలో పాల్గొన్నారు. అనంతరం అర్చకులు ఎమ్మెల్యే దంపతులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఎలా వచ్చిందో చాలా విశేషం. దాంతోనే కొన్ని చిహ్నాలు. అలాగే Tirumala తిరుపతిలో ఉన్న విమానం ఉంటే స్వామి ఎలా అయితే ఉంటారో భద్రాచలంలో విమాన రాముడు సింహవాహనంలో రాములు గారు మీరు ఏదైనా క్షేత్రంలో చూసుకుని ఇలా కొన్ని ఊర్లో చూసుకుని రాములు గారు నిలబడి ఉంటారు. ఒక పక్క సీతమ్మ ఉంటే ఒక పక్క ఉంటారు. కొన్ని చోట్ల మధ్యలో రాములు ఉంటారు, ఒక పక్క సీతమ్మ, ఒక పక్క
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆ అర్చనైన మాంగళ్యాలు మీకు అందరికీ కూడా దర్శింపజేస్తారు. అమ్మవారికి సమర్పణ చేసుకోవడం జరుగుతుంది. సుమంగళేన సముద్రేణ శ్రీ సీతామహాలక్ష్మీ దేవ్యానందనే సౌభాగ్యమతే ధృతాయాదాస్తం వారి ప్రసాదంగా జాగ్రత్త ఇవ్వడం జరిగింది. మీకు ఇచ్చిన జాగ్రత్త పక్క తీసి చేతిలో పట్టుకోండి. స్వామివారి కళ్యాణాక్షతలు మీకు ప్రసాదంగా అందజేయబడతారు. రామ సరస్వతి నమః, ఓం గంగాయే నమః, అర్ఘ్యగంధ పుష్పధూపదీపేభ్యశ్చ శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. అంతా కూడా నమస్కారం చేసుకోండి. సమస్త పరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహ.
వారి.